ఈనాటి ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి అధ్యక్షత వహించిన వంగూరు రాములు గారు, నాతో పాటు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొంటున్నటువంటి మా కార్మిక సంఘాల నాయకులు, మా సహచరులు, అదేవిధంగా భవన నిర్మాణ కార్మిక సంఘంలో పనిచేస్తున్నటువంటి అందరికీ కూడా ఏఐటిసి తెలంగాణ రాష్ట్ర సమితి తరఫున మీ పోరాటానికి, అదేవిధంగా మీరు చేసే ఉద్యమాలకు, మీరు చేస్తున్నటువంటి ఆందోళనకు పూర్తిగా ఏఐటిసి అండగా ఉంటుందని మొట్టమొదటిగా తెలియజేస్తున్నాను. మనం చెప్పినాం, ఇది పంతొమ్మిది వందల తొంభై ఆరులో కేంద్రంలో మరి ఆనాడు ఉన్నటువంటి యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ దేశానికి కమ్యూనిస్టులు అరవై ఒక్క మంది పార్లమెంటులో ఉంటే వారందరూ కలిసి ఈ దేశంలో భవన నిర్మాణ కార్మికులు కోటాను కోట్ల మంది పనిచేస్తున్నారు, కష్టానికి తగ్గ ఫలితం వస్తలేదు, పనిచేసే చోట ప్రమాదాలు జరుగుతున్నాయి, ప్రమాద నష్టపరిహారం లేదు, అదేవిధంగా వృద్ధాప్య పింఛన్లు లేవు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆదుకున్నటువంటి పద్ధతిలో ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు వామపక్ష పార్టీల ప్రోద్బలంతో యూపీఏ గవర్నమెంటు ఈ చట్టాన్ని తీసుకొచ్చింది. తొంభై ఆరు నుంచి దాదాపుగా మరి కొనసాగుతుంది. మనం చూసినాం, మన రాష్ట్రానికి వస్తే తెలంగాణ రాకముందుకే ఇక్కడ ఉన్నటువంటి ఒక మరి అధికారి ఆరు వందల కోట్ల రూపాయలు ఎవ్వరి అనుమతి లేకుండా ఆంధ్ర ప్రాంతానికి తరలించకపోతే ఈనాటి వరకు కూడా డబ్బుల గురించి మాట్లాడినటువంటి పాపాన ఈ ప్రభుత్వాలు పోలే. అంటే దీన్ని బట్టి చూస్తే ఏంటంటే ఎవరైనా ఎంతైనా డబ్బులు తీసుకపోతే పట్టించుకున్నటువంటి నాథుడు లేడనేటువంటి విషయాన్ని కూడా మనకు అర్థమవుతుంది. అది ఎవరిది డబ్బు? ఈ కార్మికులకు చెందాల్సినటువంటి డబ్బు, ఆ కుటుంబ సభ్యులకు చెందాల్సినటువంటి ఆ డబ్బు. ఆ డబ్బును కొంతమంది అధికారులు అక్రమంగా మరి తీసుకొని వెళ్తే ఈయన ఈ ప్రభుత్వం కూడా మరి పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. అదే సందర్భంలో చూస్తే ఈరోజు వెల్ఫేర్ బోర్డులు ఏర్పడ్డాయి, ఆ దాంట్లో కమిటీలలో కూడా అందరినీ పెట్టినటువంటి పరిస్థితి లేదు. కానీ మరి వాస్తవానికి చూస్తే చట్టాన్ని అమలు చేయాలి. చట్టాన్ని అమలు చేయాలంటే మనం ఏం అడుగుతున్నాం? అసలు కార్మికులకు కార్డులు ఇవ్వాలి, అసలు ఎన్రోల్మెంట్ చేయాల్సిన వాళ్ళు ఎవరు? ఆ రోజు కూడా అడ్డాల మీద మేము టెంట్లు వేసుకొని కరపత్రాలు పంచి కార్మిక శాఖ అధికారులను పిలిచి అవేర్నెస్ ఆ అడ్డాల మీద అవగాహన కల్పించి ఇవన్నీ కూడా మేము చెప్పడం జరిగింది. చాలామంది ఎన్రోల్మెంట్ చేసుకున్నారు, కొంతమంది చేసుకోలేదు. ఈ ఇలాంటి పరిస్థితులు ఇంకా చాలామంది ఈ యొక్క పథకానికి నోచుకున్నటువంటి పరిస్థితుల్లో ఎక్కడైతే పనిచేస్తుండ్రో పనిచేస్తున్నటువంటి చోట ఐదు రూపాయల భోజనం ఏదైతే అన్నపూర్ణ క్యాంటీన్లు ఉన్నాయో అన్ని అడ్డాలలో పెట్టాలని చెప్పి కూడా డిమాండ్ చేసినాం. కారణం ఏంటంటే పని దొరకదు, దొరకగా పని లేదు కాబట్టి కూర్చుంటారు, ఎవరో ఒకరు వస్తారేమో ఏదైనా పని చేస్తారేమో అని కూర్చొని ఆకలితో ఉన్నటువంటి వాళ్ళకు భోజనం పెట్టాలి. అదే సందర్భంలో మంచినీటి సౌకర్యం ఇవ్వాలి. అదేవిధంగా వాళ్ళు ఉన్న ఉంటున్నటువంటి అడ్డాల మీద చుట్టుపక్కల అన్ని షాపులు ఉంటాయి. ఆ షాపుల దగ్గర వాళ్ళు మూత్రశాలకు కానీ ఏ పని దేనికి కూడా పోయేటువంటి పరిస్థితి లేదు. అలాంటప్పుడు వారికి ఇటువంటి మూత్రశాలలు ఉండేటువంటి సులభ కాంప్లెక్స్లు కట్టాలని చెప్పేసి కూడా మేము కార్మిక సంఘాల తరఫున డిమాండ్ చేసినాం. అదేవిధంగా ఏంటంటే మంచినీటి సౌకర్యం కానీ ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇవన్నీ అమలు చేయకుండా ఈరోజు ప్రభుత్వం ఏంటంటే ప్రభుత్వానికి వస్తున్నటువంటిది కూడా న్యాయంగా కూడా ఏ కాంట్రాక్టర్లు, ఏ పెట్టుబడిదారులు అంటే ఈ యొక్క పెద్ద బడా కాంట్రాక్టర్లు కాంట్రాక్టులు తీసుకొని పనిచేస్తున్నటువంటి ప్రాజెక్టులు ఉన్నాయి, భవనాలు కడుతున్నారు, రోడ్లు వేస్తున్నారు. అది దాని అసలు దానికి పర్మిషన్ ఇచ్చే ముందే ఆ విధంగా మనకు ఈ యొక్క వెల్ఫేర్ బోర్డుకు డబ్బులు కట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆ డబ్బులు కడితే మీరు చెప్తున్నటువంటి లెక్క ఒక రూపాయి, అది మీరు ఏదైతే ఎల్లాగా లెక్కలు చెప్తున్నారో అది వన్ పర్సెంట్ కూడా ఉండదు. కానీ తొంభై తొమ్మిది శాతం అసలు రావాల్సినటువంటి డబ్బుల్ని ఈ యొక్క అధికారులు పట్టించుకోకుండా, లేబర్ ఆఫీసర్లు పట్టించుకోకుండా, కాంట్రాక్టర్లు జమ చేయకపోతే వాళ్ళకి లైసెన్స్ ఇవ్వకుండా పని చేసేటువంటి పర్మిషన్ ఇవ్వకుండా చేసేట చేసినటువంటి పరిస్థితి లేదు. ఇలాంటి పరిస్థితుల్లో కార్మికులు ఈ చట్టాలు తెలివై మనం అవగాహన ఎంత కలిగించినా వానికి మన సమస్యల మీద పోరాటాలు, ఉద్యమాలు చేసేటువంటి స్థాయి ఎదగలే. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మనం ఏమంటున్నాం, ఆ ఉన్నటువంటి ఈ సంక్షేమ చట్టం నిధులు పక్కదారి పట్టొద్దు, అదే సందర్భంలో ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వద్దు అంటున్నాం. కారణం ఏంది, గతంలో కార్మికునికి యజమాని ఎవరో తెలియదు, కార్మికుడు పనిచేస్తాడు, ఇవాళ ఈడ చేస్తాడు, రేపు ఇంకో చోట చేస్తాడు. ఆ కార్మికునికి ఏమైనా నష్టం జరిగితే, ప్రాణ నష్టం కానీ, గాయాలు కానీ, లేకపోతే చనిపోతే కానీ ఆ సమాచారం ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. ఇలాంటి పరిస్థితిలో ఈ రోజు చూస్తే మనకు కార్మిక శాఖ అధికారులు ఇచ్చినటువంటి కార్డుదారులు కూడా క్లెయిమ్ చేసుకోలేనటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు, అవగాహన లేక. అదే సందర్భంగా ఈరోజు మనం ఏమడుతున్నాము, కార్మిక శాఖ ఈ యొక్క ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వడం అనేది సమంజసం కాదు. ఎందుకు కాదంటున్నాము, ఇదే కాకులను కొట్టి గద్దలకేసినట్టున్నది. దీని అర్థం ఎట్లా కనిపిస్తుందంటే కార్మికుల యొక్క పొట్టలు కొట్టి కార్మికులకు చెందాల్సినటువంటి లాభాలను, సంక్షేమ పథకాలను ఈనాడు కార్పొరేట్ శక్తులకు ఇన్సూరెన్స్ కంపెనీలు కట్టబెట్టడం ద్వారా ఆ ఇన్సూరెన్స్ కంపెనీలు బాగుపడతాయి తప్ప మరి మనకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. మరి చాలా మంది అనేక కారణాలు, కండిషన్లు పెట్టి ఇవ్వలేమనేటువంటి పద్ధతిలో చేస్తే కార్మిక శాఖ మన మధ్యవర్తి ఉండి, ఏజెంట్ ఉండి, లేదు వీళ్ళు కార్మికులు వీళ్ళకి ఇవ్వాల్సిందే అని చెప్పి కొట్లాడే పరిస్థితిలో ఉందా? లేదు. రెండోది ఏంటంటే అసలు యూనియన్లకు కార్మికునికి సంబంధం లేకుండా చేసేటువంటి క్రియనే ఈ యొక్క ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వడం. వర్క్ మన యూనియన్తో సంబంధం ఉండదు. ఆ యూనియన్తో సంబంధం ఉండకపోయేసరికి అసలు ఎవరిని సంప్రదించాలో తెలియదు కార్మికునికి. ఆ అధికారుల దగ్గరికి పోతే ఇక్కడ కాదమ్మా ఇన్సూరెన్స్ కంపెనీ అంటాడు. ఆ ఇన్సూరెన్స్ కంపెనీ ఎక్కడుందో తెలియదు. ఆడిపోతే వాడు పెట్టేటువంటి కండిషన్లు చూస్తే అసలు ఈ డబ్బులు రావనేటువంటి పద్ధతిలో వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఇన్సూరెన్స్ కంపెనీలు ఇవన్నీ కూడా బూటకం సంబంధించినవి, దోపిడీ సంస్థలు. ఈ ప్రభుత్వం మరి ఈ యొక్క ఏదైతే ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వడం ద్వారా కార్మికులకు ప్రయోజనం జరగదు. అదే సందర్భంలో కార్మికులకు మన యూనియన్లకు సంబంధం ఉన్నప్పుడే మన యొక్క అవేర్నెస్ తోటి, మన అవగాహన తోటి, మన సహకారంతో ఆ క్లెయిములు ఇప్పటి వరకు ఇప్పిస్తున్నాం. ఇప్పుడు ఏంటిదంటే మన మనకు అసలు మన నాయకుడు ఎవరైనా ఎవడో కనబడితే కూడా ఆ వర్కర్ పక్క పక్క పక్కకి వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంది. అంటే అర్థం ఏంటిది? నీ వల్ల నాకు ఉపయోగం లేదు, నీ నువ్వు ఇచ్చేది ఏం లేదు, నువ్వు ఇప్పించేది ఏం లేదు, ఇచ్చేటోడు వేరోడు ఉన్నాడు అనేటువంటి పద్ధతిలో వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఏంటంటే ప్రభుత్వాలు ఇది పెట్టుబడిదారులకు, బడా పారిశ్రామికవేత్తలకు, కాంట్రాక్టర్లకు మేలు చేసే ఉద్దేశంతో ఈ యొక్క కుట్రతోటి ఈ యొక్క ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇస్తున్నారు. ఆ ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇచ్చేటువంటి విధానాన్ని ఈ ప్రభుత్వం వెంటనే మానుకోవాలి, విరమించుకోవాలి. అది గతంలో ఉన్నటువంటి పద్ధతి ప్రకారమే ఈ క్లెయిమ్లను ఇవ్వాలి. అలాంటి పరిస్థితి రాకపోతే తప్పనిసరిగా మనమందరం పోరాటాలు, ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసమే మనం ఏమంటున్నాం, ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో కొన్ని డిమాండ్స్ కూడా ప్రతిపాదన చేసాం. మనం ఇప్పుడు పది లక్షలు ఇస్తా అంటున్నాం. ఇంకో ఇంకో ఆలోచన కూడా వస్తుంది. మన కార్మికునికి ఏమో ఆరు లక్షలు ఇస్తుండే, ఆరు లక్షలను పది లక్షలు ఇస్తుంటే మన నాయకులే వద్దంటారు అనేటువంటి అభిప్రాయం కూడా వచ్చే ప్రమాదం ఉంది. ఆడేమో ప్రచారం తీసుకొస్తే ఇన్సూరెన్స్ కంపెనీలు పది లక్షలు ఇస్తామంటే మీ వాళ్ళు వద్దంటారు మీ నాయకులు, మేము ఆరు లక్షలే ఉన్నదని పది లక్షలు ఇస్తామంటున్నాం కానీ అనేటువంటి పద్ధతిలో మన మధ్యన చిచ్చు పెట్టేటువంటి ప్రమాదం కూడా ఉంది. ఇవన్నిటిని కూడా జాగ్రత్తగా గమనిస్తూ తప్పనిసరిగా ఈ ప్రభుత్వం ఏదైతే చేస్తుందో, ఈ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పగానే తప్ప, ఎందుకంటే ప్రభుత్వం ఏదున్నా కార్మికులకు ఉసురు పోసుకోవద్దు, చట్టాలను అమలు చేయాలి, వాళ్ళకు అన్యాయం చేయొద్దు. అది చేసేటట్టుంటే తప్పనిసరిగా మనము ఆ ప్రభుత్వం వ్యతిరేకంగా నిలబడతాం, పోరాటం చేస్తాం, ఉద్యమాలు చేస్తాం. అందులో భాగంగానే ఈ యొక్క భవన నిర్మాణ కార్మికుల యొక్క న్యాయమైనటువంటి హక్కులు ఏవైతున్నాయో ఈ సమస్యల్ని మనం పరిష్కరించుకునేందుకోసం ఐక్యంగా పోరాటాలు, ఉద్యమాలు చేసే దాంట్లో మీరు ఏదైతే కార్యాచరణ ప్రకటించారో ఆ కార్యాచరణలో మేము కూడా ఏఐటీసీగా ప్రత్యక్షంగా మీతో పాటు పాల్గొని మీ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఈ ప్రభుత్వ విధానాన్ని ఆపుదామని చెప్పి, ఆపేందుకోసం మేము కూడా ముందుంటామని చెప్పి మీ అందరికీ ఒక భరోసా ఇస్తూ సెలవు తీసుకుంటున్నాం.